అయ్యప్ప స్వామి భక్తుల కొరకు శబరిమల స్పెషల్ యాత్ర అయితే మేము ముందు తీసుకొచ్చారండి. చూడండి, 4 రోజుల శబరిమల స్పెషల్ బస్సు యాత్ర అండి. మన అనంతపురంలోని పరమేష్ టూర్స్ అండ్ ట్రావెల్ వాళ్ళు యాత్ర అయితే ఆర్గనైజ్ చేస్తున్నారు. సో మనకు బస్సు వచ్చి ఇదేనండి. ఇందులో మనకు చూడండి, లోయర్ బెర్త్ 6500 అండి, అప్పర్ బెర్త్ వచ్చేసి 5500 అండి, సిట్టింగ్ వచ్చేసి 4500 అండి. సో ఇందులో మనకు ఉదయం భిక్ష ఉంటుంది, మధ్యాహ్నం భిక్ష ఉంటుంది, రాత్రికి భిక్ష ఉంటుంది. అదేవిధంగా ఒక వాటర్ బాటిల్ వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తారు. మనకు ఈ యాత్రలో భాగంగా చూడండి, భవానీ, ఎరుమేలి, శబరిమల సన్నిధానం, త్రివేంద్రం, అజిమహల్ శివ, కన్యాకుమారి, మదురై, శ్రీరంగం, అరుణాచలం. సో ఇన్ని ప్రదేశాలు చూపిస్తారండి. ఈ యాత్ర మనకి ఎప్పుడు ఉంటుందంటే చూడండి, 3వ తారీఖు 12 నెల అండి. అదేవిధంగా 6వ తారీఖు 12 నెల అండి. అదేవిధంగా 14వ తారీఖు 12 నెల, అదేవిధంగా 21 తారీఖు 12 నెల, అదేవిధంగా 31 తారీఖు 12 నెల అండి. మరి 2026లో 1 తారీఖు 1వ నెల ఉంటుంది. అదేవిధంగా 3వ తారీఖు 1వ నెల అయితే ఉంటుందండి. చూడండి, 5వ తారీఖు 1వ నెల. సో ఈ విధంగా చాలా డేట్లో ఉంటుందన్నమాట. సో మీకు మీ అనుకూలం బట్టి ఓకే మీరైతే బుక్ చేసుకోవచ్చు. కాబట్టి ఎవ్వరు మిస్ కాకండి. సో మీకు ఇప్పుడు స్క్రీన్ పై నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్ కాల్ చేసి ఇప్పుడే పూర్తి వివరాలు తెలుసుకోండి. సో ఇది వచ్చేసి మనకు పరమేష్ టూర్స్ అండ్ ట్రావెల్స్ అండి. మన అనంతపురంలోని గిల్డ్ ఆఫ్ సర్వీస్ స్కూల్కి ఎదురుగానే ఉంటుందన్నమాట వీళ్ళ ఆఫీసు. సో మిస్ మాత్రం కాకండి, ఇప్పుడే ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అదేవిధంగా తప్పకుండా మన ఛానల్ ఫాలో చేయండి. Okay, thank you friends.